Hi apeapcet 2025 students, welcome back to my channel. మనకి త్వరలో apeapcet 2025కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రానుంది. మరి దానికి కావలసిన డాక్యుమెంట్స్, మ్యాండేటరీ డాక్యుమెంట్స్ ఏందో ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ప్రతి ఒక్కళ్ళు apeapcet 2025 వాళ్ళు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మనకి ఈ వీక్లో కానీ ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రానుంది. ప్రతి ఒక్కళ్ళు మరి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏందో క్లియర్గా చూద్దాం. ఒకసారి మీరు డాక్యుమెంట్స్ చూసినప్పుడు qualifying examination appeared to pass the qualification appeared for the pass mark ఏమో hall ticket number of the intermediate. ఇది ఆల్ దగ్గర ఆల్రెడీ మన దగ్గర ఉంటుంది కదా, మరి లాస్ట్ ఇయర్ కానీ అయినా పర్లేదు, ఈ సంవత్సరం అయినా మరి ఆల్రెడీ ఎగ్జామినేషన్ అయితే ఐపీఈ మరి ఏపీ ఐపీఈ ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్ అయితే జరుగుతుంది. హాల్ టికెట్ నెంబర్ అయితే మీ దగ్గర ఉండాలి. Stream applied for engineering, agriculture, pharmacy both ఇది మీ దగ్గర ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ అయితే మీ దగ్గర ఉంచుకోండి. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ ప్రతి ఒక్కరు కూడా మీ దగ్గర ఉంచుకోండి, ఇది ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఉంటుంది. హాల్ టికెట్ నెంబర్ ఆఫ్ ఇది ఒకసారి మీ దగ్గర ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. Hall ticket number of SSC in equivalent certificate ఇది లాస్ట్ ఇయర్ ఇచ్చారు కదా, మీకు 2 ఇయర్స్ బ్యాక్ ఇచ్చి ఉంటుంది. Hall ticket number of SSC year equivalent 2 years back వచ్చి ఉంటుంది. మీ దగ్గర ఉండక లేకపోతే మరి చెక్ చేసుకోండి, ఎక్కడ పెట్టారు, మీ ఇంట్లో ఎక్కడ పెట్టారు ఒకసారి చెక్ చేసుకోండి. లేకపోతే మనకి ఇది సిక్స్త్ ఐటమ్ వచ్చి income of parents up to 1 lakh to the 8 lakhs. Income of parents up to 1 lakhs to 8 lakhs MRO issue చేస్తారు దీన్ని. ఈ సర్టిఫికేట్ గురించి కూడా తెలుసుకోండి మీరు. ఏప్రిల్ తర్వాత తీసుకుంటే అయితే మంచిది. స్టడీ డీటెయిల్స్ ఇది ఇంపార్టెంట్. ఈ స్టడీ డీటెయిల్స్ అనేవి లోకలా నాన్ లోకల్ అని తెలుస్తుంది అనమాట. మీరు అన్ని స్టడీ సర్టిఫికెట్లు మీకు ఏపీలో ఉంటే మీరు లోకల్ అవుతారు, లేకపోతే ఏపీ బయట ఉందనుకో మీరు నాన్ లోకల్ అవుతారు, అది గుర్తుపెట్టుకోండి. మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్, మరి తెలంగాణ స్టూడెంట్స్ని ఈ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ ఎంసెట్కి రాస్తారా లేదా అనేది మనకు డౌట్ ఉంది. ఎందుకంటే ఏపీ స్టూడెంట్స్ని ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఎంసెట్కి రాయటానికి ఇక్కడ గవర్నమెంట్ అలో చేయట్లేదు కాబట్టి జీవో నెంబర్ 15 తెచ్చారు. వాళ్ళు ఏం చేశారు, జీవో నెంబర్ 15 తెచ్చారు. AP students they are not eligible to write the Telangana EAPCET 2025 examination. అదేవిధంగా మరి తెలంగాణ స్టూడెంట్స్ని ఏపీలో రాస్తారనేది మనకి ఇంకా క్లారిటీ అయితే లేదు స్టూడెంట్స్. మరి category SC, ST, BC certificate, ఈ సర్టిఫికేట్స్ అయితే మీకు తీసుకుని పెట్టుకోండి ఎవరైతే లేదు. మరి అదేవిధంగా NCC sports certificate issued by the competent authority, ఈ సర్టిఫికేట్ కూడా మీరు తీసుకుని పెట్టుకోండి. మీ దగ్గర ఉంటే ఆల్రెడీ మీరు ఎన్సీసీ వాళ్ళు అయితే ఆధార్ కార్డు, ఆధార్ డీటెయిల్స్ కూడా అప్డేట్ చేసుకోండి. ఆధార్ డీటెయిల్స్ అప్డేట్ చేసుకుని ఈ 10 డీటెయిల్స్ ఉంటే మీరు అప్లికేషన్ ఆన్లైన్ అప్లై చేసుకోవచ్చు. లేకపోతే మీ యొక్క అప్లికేషన్ రిజెక్ట్ అయ్యే ప్రమాదం ఉంది, అది గుర్తుపెట్టుకోండి. మీరు మరి ముఖ్యంగా ఈ ఐటమ్స్లో మరి ఎన్సీసీ ఉండేవాళ్ళు ఎన్సీసీ తీసుకోవాలి, ఎస్సీ ఎస్టీ, క్యాస్ట్, ఇన్కమ్, ఈ యొక్క 1 2 3 4 ఈ 4 ఐటమ్స్. మరి 4 ఐటమ్స్లో మ్యాండేటరీ ఐటమ్స్ ఏంది? స్టడీ సర్టిఫికెట్, ఈ study certificate, income certificate, SC ST certificate. ఇది కొంతమందికి ఉండదు, కొంతమందికి ఉండకపోవచ్చు. మరి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. ఎందుకంటే ఎగ్జామినేషన్ ఎప్పుడంటే examination date engineering examination May 21, May 21 to May 21 to May 27th, 27th అని ఆల్రెడీ మనకి డేట్స్ అయితే వచ్చేసినాయి. apeapcet 2025 ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన డేట్స్ అయితే వచ్చేసినాయి. అగ్రికల్చర్ వాళ్ళకి May 19th, agriculture వాళ్ళకి May 19th to May 20th. మరి ఇంజనీరింగ్ వాళ్ళకి May 21 to May 27th examination అయితే జరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసుకోండి. రెడీ చేసుకోకపోతే మీరు తర్వాత ఇబ్బందులు వస్తాయి మీకు. కొద్దిగా మీ యొక్క అప్లికేషన్ రిజెక్ట్ అవ్వటం ఎలాంటి, మీరు ఏపీ గవర్నమెంట్ కొద్దిగా స్ట్రిక్ట్గా ఉంటుంది, మరి తెలంగాణ కంటే కొంచెం స్ట్రిక్ట్గా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్ని, సర్టిఫికెట్స్ అన్ని రెడీ చేసుకుంటే మంచిది. All the best student, thank you, bye.